అందరికీ నమస్కారం. నేను మీ చంద్రశేఖర్. ఇప్పుడు మనం ప్రకృతి పరంగా మనం చేసినటువంటి యాక్చువల్లీ తీసుకొచ్చినటువంటి ఎన్నో రకాల విధానాల ద్వారా పండించినటువంటి పంటల్లో ఎలాంటి మార్పులు మనం చూడటం జరిగిందనేది ఇప్పుడు మనం అబ్జర్వ్ చేద్దాం. ఇందులో మనం ఏదైనా సరే మన కంటికి నిజం కనిపించడం అనేది ఈరోజు చాలా తగ్గిపోయింది. నేను అంటుంది ఏంటంటే మన పంట పొలాల్లో ఈరోజు ఆ నిజాన్ని మనం తిరిగి తీసుకురాగలిగాం. మన యొక్క ప్రొడక్ట్స్ అయిన బయోడైన్ కానీ, రీజన్ కానీ, ఎవర్ గ్రో కానీ, హెచ్ వాటర్ కానీ ఈరోజు మన పంట పొలాల నుంచి మనకి ఎన్నో అద్భుతాలు సృష్టించి మన చేతికి ఇస్తున్నాయి. వీటిని ఎవరూ తయారు చేయలేరు, ఎవరు కూడా వీటిని ఏది చేయలేని కాంబినేషన్ అనమాట. ఎన్ని కెమికల్స్ వేసినా సరే అంటే ఇలాంటి రిజల్ట్స్ కూడా తేలేరు. మనం ప్రకృతి పరంగా ఇలాంటి రిజల్ట్ తీసుకురావడంతో పాటు అందరి ఆరోగ్యాలను కాపాడే విధంగా మనం న్యాచురల్ యొక్క ప్రొడక్ట్స్ మార్కెట్కి మనం తీసుకొచ్చే విధంగా మన వ్యవసాయ విధానాలను రూపొందించి ముందుకెళ్తూ ఉన్నాం ఈపీఎల్ ద్వారా. ఇందులో మనకిప్పుడు మనం చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు చీరాల్లో మనం పంట తీసామండి. యాక్చువల్గా ఏంటంటే వేరుశనగని షూట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి చక్కగా, ఇది చూడండి, అసలు ఇది మన చెట్టు ఎంత తేడా ఉందో చూడండి. ఇగో ఈ చెట్టు చూడండి, వీళ్ళు ఎన్ని కెమికల్స్ వేసారంటే ఎన్ని కెమికల్స్ వేసినా ఈ జబ్బులు ఆగల దీనికి. ఇంకోటి కాయ కానీ ఇంతే ఉన్నాయి చూడండి. మన చూడండి ఎంత పొడుగు వచ్చింది వేరుశనగ, చాలా ఇంతకంటే కూడా పొడుగు వస్తుంది మళ్ళీ. యాక్చువల్గా ఏంటంటే రైతులు భయపడుతున్నారు పొడుగు ఎక్కువ వస్తే పంట రాదని. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఆ చెట్టు ఎట్లా ఉందో చూడండి, ఈ చెట్లు ఎట్లా ఉంది. ఇవే ప్రత్యక్షమైన నిదర్శనాలు. నేను అంటుంది అదే, యాక్చువల్గా నిజం ఎప్పుడు గొప్పది. నేను ఎప్పుడు మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాను, మన పంటల్లో ఇది చూడండి మొక్కజొన్న, మేము చెప్తా ఉన్నాం మొక్కజొన్న కూడా ఇది 14 అడుగులు వచ్చింది. ఈ వేరు వ్యవస్థ చూడండి, ఇది ఎవరు సృష్టించలేం కదా. ఇది యాక్చువల్గా మనం ఎంతో అద్భుతంగా చూడండి, ఎంత ప్రకృతి మనం నమ్ముకుంటే ఎంత అద్భుతాలు చేస్తుంది అనేది ఇవే నిదర్శనాలు. ఈ వేరు వ్యవస్థ చూడండి, ఇది చూడండి, కాంప్లెక్స్ ఎరువులతో వేసిన స్టెమ్ ఎట్లా ఉందో, మన 14 అడుగులు వచ్చింది, ఈల్డింగ్ కూడా అంతే ఉంది. అలాగే ఇది కూడా చూడండి వరిలో, ఇది మన యాక్చువల్గా ఏంటంటే ఒక దుబ్బుకి మన ఇన్ని కంకులు వచ్చినాయి, అదే పక్క పొలంలో ఒక దుబ్బుకి ఇన్ని వచ్చినాయి. మనం ఈ మధ్య ఒకటి షూట్ చేసాం, 83 పిలకలు రావటం జరిగింది. ఇది వరిలో కోదాడ దగ్గర యాక్చువల్గా ఏంటంటే రావటం జరిగింది. ఇవే మన యొక్క నిదర్శనాలు. ఎంత క్లారిటీ ఉందో చూసుకోండి. ఇలా ప్రతి పంటలోనూ కూడా ఎంత మార్పు ఉంది. వీటిని మనం తీసుకొచ్చి సైంటిఫికల్ ప్రాసెస్లో స్టోర్ చేస్తున్నాము, అందరికీ డిస్ప్లే చేయటం కోసం కూడా మన కంపెనీలో. సో మీరందరూ కూడా ఈ నిజాన్ని చక్కగా మీ పొలాల్లో కూడా తీసుకొచ్చి మంచి పంటలు పండించుకొని యాక్చువల్గా వాటిని మేము చక్కగా మార్కెట్కి కూడా చేర్చడానికి అవసరమైన విధానాలు కూడా మేము రూపొందిస్తున్నాము.
ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఇవి కూడా మేము రైతుకి ఎంత సేవ చేయగలుగుతాం అనేది మా ఎఫ్పిఓలు కూడా ప్లాన్ చేసి ముందుకు తీసుకున్నాం, ఒక గొప్ప విధానాన్ని తీసుకొస్తున్నాం. అలాగే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇది కంటికి నిజం కనపడుతుంది కదా, మేము సృష్టించింది కాదు ఇది. ఈ నిజాలు అనేవి చాలా ఏళ్ళ నుంచి మరుగులు పడిపోయినాయి. మీ పంటల్లో కూడా మీరు వేసిన తర్వాత అరే ఇది చాలా ఏళ్ల క్రితం ఇట్లా వచ్చింది, లేదు ఇన్నాళ్ళు నిల్వ ఉన్నాయి. మన దాంట్లో చూడండి, కొన్ని కూరగాయలు అయితే ఒక 20 రోజుల పైన నిల్వ ఉంటున్నాయి. అలాగా మామిడికాయలు కూడా వచ్చే సీజన్కి మనం వదులుతాం. ఇది కాకుండా ఈ రైతు చెప్పిందే కాకుండా వరి రైతులు కూడా తెల్లదోమ రాలేదని చెప్తున్నారు, రెండోది ఎండు తెగులు రాలేదని చెప్తున్నారు. ఇందులో ఎలా ఉందో అందులో కూడా చెప్తున్నారు. అది కాకుండా ఈ వ్యవసాయంలో మన పంట పక్కనే ఆ రైతు షూటింగ్లో ఉందండి, రాంబాబు గారు మాట్లాడారు చీరాల్లో, అందులో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. వాళ్ళు యాక్చువల్గా వారానికి ఒకసారి మందు కొడుతూనే ఉన్నారంట. ఏది మిరప చేనుకు కొడతారు చూసారా, అట్లాగే మందులు కొడుతూనే ఉన్నారు. కానీ మనకి 20-30 వేల రూపాయలు ఖర్చు తగ్గిపోయిందని ఆ రైతు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ మందులు కొట్టే ఖర్చు తగ్గిపోయింది. అలాగా కొన్ని అనుకోకుండానే ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఈ విధానాలు వాడటం వలన కొన్ని జబ్బులు రావట్లేదు, కొన్ని పురుగులు రావట్లేదు, కొన్ని తెగుళ్ళు రావట్లేదు. మీరు కూడా మీ పంటల్లో వేసి చూసుకొని అలా ఖర్చు తగ్గించుకుంటూ మంచి ఈల్డింగ్ పొందుతూ దాని నుంచి దిగుబడి బాగా తీసి చక్కగా సుభిక్షంగా ఉండాలని, అలాగే అందరి ఆరోగ్యానికి కూడా మీ ఆరోగ్యానికి కూడా బాగుండే విధంగా వ్యవసాయ విధానాన్ని మార్చుకోవాలని కోరుకుంటూ ఇట్లు మీ చంద్రశేఖర్.